ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పూజ చేసేటప్పుడు అస్సలు చేయకూడనటువంటి 12 తప్పులు ఉన్నాయి. ఈ తప్పులను పొరపాటును కూడా పూజ గదిలో చేయకూడదు. కొంతమంది తెలిసి తెలియకుండా పూజ చేసేటప్పుడు కొన్ని పొరపాట్లను చేస్తూ ఉంటారు. తెలిసి కాదు, తెలియకుండా చేస్తూ ఉంటారు. ఈ తప్పులను సరిదిద్దుకున్నట్లయితే భగవంతుడి పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో మన ఇంట్లో పూజ గది కూడా అంతే ముఖ్యమైనది. పూజ గదిలోకి ఉదయం నిద్రలేచి స్నానం చేయకుండా వెళ్ళకూడదు. పరిశుభ్రంగా మాత్రమే పూజ గదిలో ప్రవేశించాలి. పూజ చేసేటప్పుడు నేల మీద పొరపాటును కూడా కూర్చొని పూజ చేయకూడదు. ఒక పీట మీద కావచ్చు, లేకపోతే దర్భాసనం మీద కావచ్చు, లేకపోతే చిన్న మ్యాట్ లాంటిది ఏదైనా వేసుకొని దాని మీద కూర్చొని మాత్రమే పూజ చేయాలి. నేల మీద కూర్చొని పూజ చేయకూడదని మనకు తాళపత్ర నిధిలో చెప్పి ఉన్నారు. రెండవ విషయం, పూజ చేసేటప్పుడు దీపంలో ఒక ఒత్తి వేసి దీపారాధన చేయకూడదు. చాలామంది దీపంలో ఒక ఒత్తిని వేసి వెలిగిస్తూ ఉంటారు తెలియకుండా. ఇప్పటికీ కొంతమంది కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉంటారు, దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలి, ఎన్ని ఒత్తులు వేయాలి అని. మనకు దీపం వెలిగించేటప్పుడు ఒక శ్లోకం చదువుతాం కదా, సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ. అంటే సాజ్యం త్రివర్తి సంయుక్తం, 3 ఒత్తుల్ని వేయాలని శ్లోకంలోనే మనకు ఋషులు చెప్పి ఉన్నారు. కాబట్టి 2 దీపాలు వెలిగిస్తాం కదా, ఒక పక్క ఉన్నటువంటి దీపంలో 3 ఒత్తులు, మరి ఒక దీపంలో 3 ఒత్తులు వేసుకోవాలి. మొత్తం 6 ఒత్తులు వేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎందుకంటే మనలో కూడా 6 దుర్గుణాలు ఉన్నాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలు. ఈ 6 ఒత్తులు కాలిపోయినట్లే మాలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాల్ని కూడా కాల్చి మమ్మల్ని సన్మార్గంలో నడిపించి మోక్షాన్ని ఇవ్వు దేవుడా అని చిహ్నంగా మనం 6 ఒత్తులు వెలిగిస్తామన్నమాట. కుదరనటువంటి వాళ్ళు రెండు రెండు ఒత్తులైనా వేసుకోవచ్చు. ఇటుపక్క దీపంలో 2 ఒత్తులు, అటుపక్క దీపంలో 2 ఒత్తులు వేసుకోవచ్చు. కానీ ఒక వత్తి వేసి మాత్రం దీపం వెలిగించకూడదు. ఎవరైనా చనిపోయినప్పుడు తల దగ్గర దీపం పెడతారు కదా, ఆ దీపంలో మాత్రమే ఒక వత్తిని వేసి వెలిగించాలన్నమాట. ముఖ్యంగా దీపాన్ని నేల మీద పెట్టి వెలిగించకూడదు. చాలామంది పూజ గదిలో దీపాలను నేల మీద పెట్టి వెలిగిస్తూ ఉంటారు. ఈ పొరపాటు అస్సలు చేయకూడదు. దీపం కింద 2 ప్లేట్లు లాంటివి పెట్టుకోవాలి. లేకపోతే కనీసం తమలపాకైనా పెట్టి దాని మీద దీపం వెలిగించాలి. కానీ నేల మీద దీపాన్ని అస్సలు వెలిగించకూడదు. ఇక ఆ తరువాత పూజ గదిలో విరిగిపోయినటువంటి విగ్రహాలు, పగిలిపోయినటువంటి దేవతా చిత్రపటాలు అస్సలు పెట్టుకోకూడదు. ఈ విషయం ఇంతకుముందే ఒకసారి నేను మీకు చెప్పి ఉన్నాను.
కొంతమంది ఇళ్లలో విగ్రహాలకు చేతులు విరిగిపోయినా, గణపతికి తొండం విరిగిపోయినా సెంటిమెంట్గా అలాగే పెట్టుకో ఉంటారు. ఇది మా నాన్నగారు ఎక్కడి నుండినో తెచ్చారు, ఇది మా అమ్మమ్మ గారు కాశీ నుండి తెచ్చారు, ఈ విగ్రహాన్ని బయటపడేయడం ఇష్టం లేదు అని చెబుతూ ఉంటారు. ఇటువంటి సెంటిమెంట్లు ఏవి పెట్టుకోకండి. పగిలిపోయినటువంటి విగ్రహాలు, విరిగిపోయిన విగ్రహాలు అస్సలు పూజా మందిరంలో ఉండకూడదు. అదేవిధంగా ఫోటోలు కూడా గ్లాస్ పగిలిపోయినా, ఫ్రేమ్ పగిలిపోయినా, లోపల ఉన్నటువంటి ఆ ఫోటో కాగితం చెదులు పట్టి ఉన్న, దేవతా చిత్రపటాలు కనిపించకుండా పొగ నిండిపోయి ఉన్న వాటిని తక్షణమే అక్కడి నుండి తీసేసి అటువంటిదే కొత్త ఫోటో తెచ్చి పెట్టుకోండి. ఎందుకంటే దేవతా విగ్రహాలు, ఫోటోలు భిన్నమైనటువంటివి పూజ గదిలో అస్సలు ఉంచకూడదు. అదేవిధంగా కింద పడినటువంటి పసుపు, కుంకుమ, పూలు దేవతలకు సమర్పించకూడదు. పూజ గదిలో పూజ చేసేటప్పుడు ఒక్కొక్కసారి చేయి జారి పసుపు కుంకుమ భరిణెలు కింద పడిపోతూ ఉంటాయి. అందులో నుండి పసుపు కుంకుమ నేల మీద పడిపోతే కొంతమంది దాన్ని అలాగే భరిణెలోకి తీసుకొని దాన్నే దేవుడికి సమర్పిస్తూ ఉంటారు. అలా సమర్పించకూడదు. ఒకసారి నేల మీద పసుపు కానీ కుంకుమ కానీ కింద పడి చిందిపోతే అది భూదేవికి సమర్పించినట్లే. భూమాతకు మనం ఆ పసుపు కుంకుమ సమర్పించేసాం. మళ్ళీ దాన్ని తీసి లక్ష్మీదేవికో లేకపోతే పార్వతీదేవికో సరస్వతీదేవికో పెట్టకూడదు. ఇది మహా అపరాధం. పూలు కూడా అంతే, నేల మీద పడినటువంటి పూలను మళ్ళీ తీసుకొని వచ్చి దేవుడికి సమర్పించకూడదు. అది భూదేవికి సమర్పించినట్లే. ఒక రకమైన పూలు మాత్రం నేల మీద పడిన దేవతారాధనలో మళ్ళీ వాడుకోవచ్చు. అవే పారిజాతం పూలు. వీటిని మనం చెట్లో నుండి కోయకూడదు. నేల మీద పడినా కూడా తీసుకొని వెళ్ళి చక్కగా విష్ణుమూర్తికి, శివుడికి సమర్పించి అర్చించవచ్చు. పూజ గదిలో ఎండిపోయినటువంటి పూలు, బూజు అస్సలు ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే లక్ష్మీదేవి పూజ గదిలో నుండి వెంటనే వెళ్ళిపోతుంది. కొంతమంది దేవుడికి పెట్టినటువంటి పూలు ఎండిపోతే పూజ గదిలోనే ఒక డబ్బాలో వేసి, కవర్లో వేసి పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదు. బూజు కూడా అంతే. వారానికి ఒక్కసారైనా పూజా మందిరం చక్కగా శుభ్రం చేసుకోవాలి. బూజు ఉండకుండా చూసుకోవాలి. నిత్య పూజ చేసేటప్పుడు ప్రతినిత్యము భగవంతుడికి ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పించాలి. ప్రతినిత్యము దద్యోజనము, పులిహోర, చక్కెర పొంగల్ పెట్టకపోయినా పర్వాలేదు. ఒక చిన్న బెల్లం ముక్క కావచ్చు, లేకపోతే కలకండ పటిక బెల్లం కావచ్చు, కొన్ని అటుకులు కావచ్చు, వెన్న కావచ్చు, లేకపోతే ఒక గ్లాసులో పాలు కావచ్చు, లేకపోతే మీకు వంట చేసుకుంటారు కదా, మీరు తినడానికంటే ముందే ఒక చిన్న ప్లేట్లో కాస్త అన్నం తీసుకొని ఒక నేతి చుక్క వేసి, ఒక తులసి దళం వేసి దేవుడికి దాన్ని ఆరగింపు చేయండి. అంటే మీరు తినకముందే కాస్త తీసుకొని దేవుడికి సమర్పించేయండి. మనకు వండుకుంటాం కదా మనం ఎలాగో, దాన్నే భగవంతుడికి సమర్పించవచ్చు. శక్తి కొద్దీ భక్తి. పూజ గదిలో కూర్చొని అస్సలు తప్పుడు మాటలు మాట్లాడకూడదు, కోపాన్ని ప్రదర్శించకూడదు. కొంతమంది పూజ చేయడానికి వెళ్ళి పూజ గదిలో కూర్చుంటారు, పిల్లల మీద అరుస్తూ ఉంటారు.
ఒరేయ్ ఎక్కడ చచ్చావురా, ఆ పూలు ఇక్కడికి తెచ్చివురా, ఒరేయ్ స్కూల్కి టైం అవుతుంది చూడు, ఎప్పుడూ నీది ఆలస్యమే, వస్తే నీకు దెబ్బలు పడతాయి, చంపేస్తానురా అంటూ ఉంటారు. భర్త మీద అరుస్తూ ఉంటారు. ఏమండి ఆ క్యారియర్ బాక్స్ కూడా మీరు కట్టుకోలేరు, అన్నీ నేనే చేయాలి, పూజ నేనే చేయాలి, వంట నేనే చేయాలి, మీతో వేగలేక చస్తూ ఉన్నాను, ఇంకెందుకు ఈ జీవితం, చచ్చిపోతే బాగుండు అని కొంతమంది అనరాని మాటలు మాట్లాడుతూ ఉంటారు. పూజ గదిలో అస్సలు మనము ఇటువంటి అపశబ్దపు మాటలను మాట్లాడకూడదు. అసలు ఇంట్లోనే మాట్లాడకపోవడం మంచిది, పూజ గదిలో అస్సలు మాట్లాడకూడదు. మగవాళ్ళు కూడా అంతే, కొంతమంది పూజ చేసేటప్పుడు అరుస్తూ ఉంటారు. ఏమే ఆ ఒత్తులు ఎక్కడ పెట్టి చచ్చావు, నా కర్మ, ఏది ఒక చోట ఉంచరు అని ఇంకా దుర్భాషలు ఆడుతూ ఉంటారు. పూజ గదిలో కూర్చొని తప్పుడు మాటలను మాట్లాడకూడదు. ముఖ్యంగా పూజ చేసేటప్పుడు ఫోన్లను సైలెంట్లో పెట్టుకోవాలి, లేకపోతే స్విచ్ ఆఫ్ చేసేయాలి. ఇది కూడా శాస్త్రంలో ఉందా గురువు గారు అంటే నా అనుభవంలో నేను చెప్తూ ఉన్నానండి. పూజ చేసేటప్పుడు మనం ఫోన్ పక్కనే పెట్టుకో ఉన్నామనుకోండి, అది రింగ్ అవుతుంది. మనము ఏదో ఒక స్తోత్రం చదువుతూ ఉంటాం, అది రింగ్ అయినప్పుడు మనసు పక్కకు వచ్చేస్తుంది, ఎవరో ఫోన్ చేశారని. దాన్ని చూస్తాం, మాట్లాడలేని పరిస్థితి. ఒకవేళ ఇంపార్టెంట్ కాల్ అయితే తప్పకుండా మనం మాట్లాడాలి, పూజ అక్కడితో ఆగిపోతుంది. కాబట్టి ఫోన్ పూజ ముగిసే వరకు సైలెంట్లో పెట్టుకోవాలి, లేకపోతే స్విచ్ ఆఫ్ చేసేయడము చాలా మంచి ప్రక్రియ. మరణించినటువంటి వాళ్ళ ఫోటోలు పూజ గదిలో అస్సలు ఉంచకూడదు. మీరు అనుకోవచ్చు వాళ్ళ పితృదేవతలు కదా, వాళ్ళను కూడా పూజా మందిరంలో పెట్టి దేవుడితో పాటుగా ఒక పువ్వు పెట్టి నమస్కారం చేస్తే సరిపోతుంది కదా గురువుగారు అనుకుంటారేమో. దేవతలకు పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంది. పితృదేవతలు ఉన్న చోటుకి దేవతలు రారు, దేవతలు ఉండేటువంటి చోటుకి పితృదేవతలు రారు. అందుకే మనం పితృకార్యాలు చేసేటప్పుడు ఇంటి ముందర ముగ్గు వేయం, తోరణం కట్టం, గంట వాయించం. కానీ దేవతారాధనలో గంట వాయిస్తాము, ముగ్గు వేస్తాం, తోరణం కడతాం కదా, అక్కడికి పితృదేవతలు రారు. చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు పూజ గదిలో ఉంచకూడదు. తాత కావచ్చు, అవ్వ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా సరే చనిపోయిన వాళ్ళ ఫోటోల్ని పూజ గదిలో ఉంచుకోకూడదు. అది దేవుడి గది, అది దేవుడికి మాత్రమే సొంతం. చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు ఎక్కడైనా హాల్లో కానీ, లేకపోతే మీ బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా ఉంచుకోండి, అంతేగాని పూజ గదిలో చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోల్ని అస్సలు పెట్టకూడదు. దీపం వెలిగించేటప్పుడు ముందు దీపంలో నూనె పోసి ఆ తర్వాత ఒత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత కాస్త గంధము, కుంకుమ, పూలు సమర్పించాలి. గంధము, కుంకుమ, బొట్లు పెట్టకుండా దీపారాధన చేయకూడదు. పూజ గదిలో విగ్రహాలు అంగుష్ట ప్రమాణంలో మాత్రమే ఉండాలి. అంటే బొటన వేలంత సైజులో ఉండాలి, లేకపోతే ఇంకా చిన్న ఉన్నా పర్వాలేదు.
అంతేగాని పెద్ద పెద్ద విగ్రహాల్ని పెట్టుకున్నట్లయితే తప్పకుండా అభిషేకం చేయాలి, మహానివేదన చేయవలసి ఉంటుంది. చిన్న విగ్రహాలైతే అభిషేకం చేయకపోయినా నైవేద్యం పెట్టకపోయినా పర్వాలేదు, మామూలుగా ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. బొట్టు పెట్టుకోకుండా అస్సలు పూజ చేయకూడదు. స్త్రీలు సాధారణంగా బొట్టు పెట్టుకొని పూజ చేస్తారు. కానీ కొంతమంది పురుషులు బొట్టు పెట్టుకోకుండా ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో ప్యాంటు షర్టు వేసుకొని ఒక పువ్వు పెట్టేసి దీపం వెలిగించేసి దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మనం బొట్టు పెట్టుకోకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. బొట్టు ధరించలేదంటే వాడు అమంగళకరుడు అని అర్థం. ఎవరైనా మన ఇళ్లలో చనిపోయినప్పుడు 11 రోజులు మనం బొట్టు పెట్టుకోం, స్త్రీలు పురుషులు. కాబట్టి బొట్టు లేకపోతే వాడు అమంగళకరుడు అని అర్థం. మన హిందూ సాంప్రదాయం ప్రకారము ప్రతి ఒక్కరూ ప్రతినిత్యము స్నానం చేసిన తర్వాత బొట్టు పెట్టుకోవాలి. తిరునామం కావచ్చు, విభూది కావచ్చు, లేకపోతే కనీసం కాస్త కుంకుమైనా ధరించడం చాలా శుభప్రదం. స్త్రీలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. చాలామంది తలకు స్నానం చేసిన తర్వాత ఒక క్లిప్పు వేసుకొని పూజ చేస్తూ ఉంటారు. ఆ వెంట్రుకల్లో నుండి నీళ్లు కిందకు కారుతూ ఉంటాయి. అలా అస్సలు పూజ చేయకూడదండి. జడ వేసుకొని మాత్రమే పూజ చేయాలి, లేకపోతే కొప్పు పెట్టుకోవాలి. దీన్ని చక్కగా గుర్తు పెట్టుకోండి. అదేవిధంగా స్టీలు ప్రమిదల్లో దీపారాధన చేయకూడదు. వెండి ప్రమిదలు, లేకపోతే ఇత్తడి ప్రమిదలు, లేకపోతే పంచలోహాలది వస్తుంది కదా, వాటిలో అయినా దీపారాధన చేయవచ్చు. ఏది లేకపోతే కనీసం మట్టి ప్రమిదల్లో అయినా దీపారాధన చేయవచ్చు. కానీ స్టీలు దీపాలు, సిల్వర్ దీపాలు వెలిగించి దేవతారాధన చేయకూడదు. అక్షతలు భిన్నమైనటువంటివి దేవుడికి సమర్పించకూడదు. అక్షతలు కలిపేటప్పుడు మంచి బియ్యాన్ని తీసుకొని అందులో కాస్త నెయ్యి వేసి, పసుపు వేసి, కుదిరితే కొంచెం పచ్చకర్పూరం వేసి అక్షతల్ని కలిపి దేవుడికి సమర్పించాలి. అంతేగాని నూక అయిపోయి ఉంటుంది కదండి, బియ్యం పగిలిపోయి ఉంటుంది, అటువంటివి దేవుడికి సమర్పించినట్లయితే పూజా ఫలితం మొత్తం పోతుంది. అక్షతలు అంటే అర్థం ఏమండి? క్షయము కానివి, అంటే పరిపూర్ణంగా ఉన్నటువంటివి అని అర్థం. కొన్ని అక్షతలైనా సరే మంచివి సమర్పించండి. నూకలు పడి అయిపోయినటువంటి బియ్యాన్ని అక్షతలుగా చేసి మాత్రం దేవుడికి సమర్పించకూడదు. చిట్ట చివరిగా పాలు, పెరుగు, నెయ్యి ప్యాకెట్లు కొని తెస్తాం. ఎందుకంటే ఈ కాలంలో టౌన్లో ఉన్నటువంటి వాళ్లకు పాలు పెరుగు దొరకదు, ప్యాకెట్సే దొరుకుతాయి. వాటితో అభిషేకం చేసేటప్పుడు కొంతమంది నోటితో ఇలా కొరికేసి ఆ ప్యాకెట్ ప్యాకెట్ దేవుడి మీద పోసేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. మరి కత్తిరించి ప్యాకెట్ ద్వారా పోయొచ్చా అంటే అలా కూడా చేయకూడదు. పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, నెయ్యి కావచ్చు, ఒక శంఖంలో పోసుకొని ఆ శంఖంలో ఉన్నటువంటి పాలు, పెరుగు, నెయ్యితో దేవుణ్ణి అభిషేకం చేయాలి. లేకపోతే ఒక గిన్నెలో కావచ్చు, ఒక గ్లాసులో కావచ్చు, ఆ పాలు కానీ పెరుగు కానీ నెయ్యి కానీ పోసుకొని ఆ గ్లాసు ద్వారా దేవుడికి అభిషేకం చేయాలి. కానీ ప్యాకెట్ ప్యాకెట్ అలాగే ఉంచేయకూడదు. ఇది మహా అపరాధం.
చూశారు కదండి, మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. ఇటువంటి చిన్న చిట్కా తప్పులు ఎవరైనా చేస్తూ ఉంటే ఈ తప్పుల్ని సరిదిద్దుకోండి. భగవంతుడి పరిపూర్ణమైన అనుగ్రహం మనందరికీ కలుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.